పరీక్ష పెట్టుడేనే. నిజంగా చెప్తున్నా, పదవ తరగతి పరీక్షలు అయితే పోయినప్పుడు ఎట్లా కాళ్ళు వణికినాయి, ఇప్పుడు ఇట్లా కాళ్ళు వణుకుతున్నాయి. సాయి చందన్న పాట పాడినాక రాజన్న మాట మాట్లాడి ఇంకెవరికైనా మాట్లాడొస్తావే అన్నా? ఒకసారి చూడాలి. ఏ డోలు బంద్ చేయి, డోలు బంద్ చేయి. ఒక్కసారి అందరూ సాయి చందన్ చెప్పినట్టుగా యాదవులు ఎంతమంది అయితే వచ్చిర్రో, చెయ్యున్న వాళ్ళు పిడికిలెత్తి, నోరున్న వాళ్ళు జై మాధవ్ అనాలి. నేను జై యాదవ్ అంటే జై మాధవ్ అనాలి. జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్. యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. జై యాదవ్, జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. Thank you అన్న. ఒకటే నిమిషంలో ముగిస్తా. అసలు ఈ దున్నపోతులేంది, దున్నపోతుల పండుగ ఏంది, ఇంతమంది వచ్చి ఇక్కడ జమై జై జై కొట్టుడేందో ఒకటే నిమిషంలో పెట్టి చెప్పడానికి ప్రయత్నం చేస్తా. మన ఊళ్ళల్లో వాడుక భాషలో దున్నపోతులు దేనితోటి పోలుస్తారు? ఎందుకు పనికి మాలినోడు ఎవడన్నా ఉంటే, ఏమన్నా చెప్తే పదిసార్లు చెప్పినా అర్థం కానివాడు ఉంటే వాడు దున్నపోతు అని చెప్తారు. నిజమా? మా ఊళ్ళో అయితే గట్లా చెప్తారు. పనికి మాలినన్ను, వంగలేనన్ను, శాతగానన్ను, మెదడులేనన్ను దున్నపోతు అని చెప్తారు. కానీ అసలు కథ అదేనా? నిన్ననే హరిబాబు అన్న తగులుకొచ్చిండు హైదరాబాద్కి. ఇరవై ఏడు కోట్లట, ఇరవై ఏడు కోట్లట ఒక దున్నపోతుకు. ఏంది కథ? ఇది ముచ్చట చెప్పుకోనికే ఈ సదర్. ఒకవైపు రాజన్న చెప్పినట్టుగా, సాయి చందన్న మురళ చెప్పినట్టుగా యాదవుల ఐకమత్యం కోసం చెప్తూనే ఎవరి యాదవులు ఈ దున్నపోతుల పండుగ యా నుంచి వచ్చింది, ఎందుకు చేసుకుంటున్నామో కూడా తెలియకపోతే దున్నపోతులు ఆడేందుకో లేకపోతే గట్టిగా సప్పుడు చేసి మనం ఆడిచ్చేందుకో వచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఆ ఒక్క ముచ్చట చెప్పిపోకపోతే కళ్ళు దిక్కైతే ఒక పొంటి ఉంటుందట, కొద్దిగా సార దిక్కైతే ఒక రోజు ఉంటుందట. నాది సల్ల తిక్క. ఈ ముచ్చట చెప్పిపోయేదాకా ఈ నుంచి పోను. ఓకేనా? రైట్. ఏందయ్యా ఈ కథ అంటే, మనిషి మొదట్లో వేటాడి బతికేటోడు. వేటాడే మనిషి మానవ నాగరికతలో చరిత్ర చదివిన వాళ్ళకి ఎవరికైనా తెలిసిన విషయం ఏంటంటే, మనిషి వేటాడి బతికేటోడు. వేటాడితే వేటాడిన జంతువును చంపుకొని తింటాడు. చంపిన జంతువు ఎంత మంచిగా కాసుక తిన్నా, ఎండబెట్టుక తిన్నా, చంపినాడు ఒక్కనాడు తినొచ్చు, ఎండబెడితే వారం తినొచ్చు, గంటతో కథ అయిపోతుంది. కానీ అట్లా కాదు. పశువుల్ని అధ్యయనం చేసి ఏ పశువు మనిషికి మచ్చిక చేసుకోవచ్చో జీవశాస్త్రాన్ని, పశువుల యొక్క మనోశాస్త్రాన్ని అధ్యయనం చేసి వేటాడి చంపుడు కాదు, మచ్చిక చేసుకుంటే మానవ సమాజం చాలా ముందుకు పోతుంది అని మానవ సమాజానికి మచ్చిక నేర్పినటువంటి యాదవుల పండుగ ఈ సదర్.
అది పని చేసుకొని దున్నపోతుల ఆటలు సై ఆటలు అంటున్నాం. కాదు, వేటాడి బతికే మనిషికి ఒక్క దగ్గర నిలబడి నివాసం నేర్చుకొని బతకడానికి కావాల్సినటువంటి మచ్చికను నేర్పి మానవ నాగరికత మొత్తాన్ని మార్చినటువంటి యాదవ యోధుల పండుగ ఈ సదర్. కాబట్టి ఎనుపదంటే ఇనుపదానికంటే బలం అంటారు. ఎందుకంటారు? దున్నపోతులు ఆవుల మందలకు, పశువుల మందలకు, పాడి ఆవులకి కావలిగా దొడ్డికొక్క దున్నపోతులను పెట్టేటోళ్ళు. ఎందుకంటే జిట్టపులి కూడా గద్దలోనికి దున్నపోతులు చూస్తే పారిపోతుంది. ఇదే విషయాన్ని మైసూరు మహారాజు దగ్గరికి మీరు మైసూరు ప్యాలెస్ పోతే మైసూరు మహారాజు ఓ దున్నపోతుని చంపి చేతిలో తుపాకి పట్టుకొని ఇట్లా నిలబడుతాడు. ఏమని దాని సింబల్ అంటే పులులను బెదిరించేటటువంటి దున్నపోతుని నేను చంపి ఆయన చూపెట్టుకుని పెట్టాడు. సంపుడు గొప్పనా, లొంగే తీసుకుడు గొప్పనా? ఎస్, మళ్ళీ సార్, సంపుడు గొప్పనా, లొంగే తీసుకుడు గొప్పనా? అరే తుపాకి పట్టుకొని సంపుడు కాదురా, నువ్వు మా హైదరాబాద్ రా అని మైసూరు మహారాజుని హైదరాబాద్ పిలిపించి నువ్వు ఉరుకురికి ఉరుకురికి చంపిన దున్నపోతుని, మూడు టన్నులు ముప్పై టన్నులు ఉన్న దున్నపోతుని రెండు ఏళ్ల మీద ముగుదాడేసి గిట్ల ఆడిచ్చే యాదవ్ గొప్పనా, దూరం నుంచి తుపాకీ పెట్టుకుంటున్న రాజు గొప్పనా? గది సదర్. మానవ నాగరికతకు మచ్చికతో పాటు జీవశాస్త్రాన్ని, జీవ వైవిధ్యాన్ని, ప్రకృతిని పరిగెత్తి పరిగెత్తి బతుకుడు కాకుండా స్థిర నివాసాన్ని, నీళ్ల రేవుల్ని, నీడల్ని నేర్పి మొత్తం మానవ సమాజానికి ఒక నూతన జ్ఞానాన్ని ఇవాళ పీజీ చదివినడికి వృక్ష శాస్త్రం అని చెప్తారు. చెట్టు ఎట్లా పెడుతుందో చెప్పడానికి మన యాదవ్ అడిగితే చెప్తాడు, చెట్టు ఏడ మంచిగా పెడుతుందో ఎట్లా పెడుతుందో. భూ రసాయన శాస్త్రం నేర్చింది మనం. పాడి గురించి మొన్న నేను పుస్తకంలో చదివిన లూయి పాశ్చర్ చదువుకున్న ఎంతమంది సేలా ఉంటాయి. ఎస్, ఇవాళ నెట్ ఇప్పుడు ఓంగానే ఆన్ చేయాలి. లూయి పాశ్చర్ అట పద్దెనిమిదవ శతాబ్దంలో పాల నుంచట కాగబెట్టి రేపటిదాకా ఎట్లుంటారో నేర్పినాడు. కాగిన పాలలోకి వెళ్ళట తోడెత్తే పెరుగయ్యేది నేర్పినట. పెరుగునట తెల్లారా కాపి నీళ్లు పోసి గెలికితే చల్లైతే నేర్పినట. చల్లని వాళ్ళకెళ్ళి నెయ్యి తీస్తే దాన్ని కాపితే ఎన్న అయితే ఎన్న ఎన్న కాగబెడితే నెయ్యి అయితే నేర్పినాడు. ఇది నిజమేనా? నిజమా? వాడు పద్దెనిమిదవ శతాబ్దంలో ఇప్పుడు ఏమైనా కృష్ణుడి బొమ్మ చూసిరా మీరు? ఎన్న లేకుండా కృష్ణుడి బొమ్మ ఉంటుందా? క్రీస్తు పూర్వం మూడో శతాబ్దంలోనే ఈ మానవ సమాజానికి పాల నుంచి ఎన్నది నేర్పిన జాతి మనది.
నెయ్యిని ఎంత వానికి మొన్న ఆస్కార్ అవార్డు అంటే ప్రపంచంలో పెద్ద అవార్డు, పద్దెనిమిది అవార్డులు ఇచ్చినారు గై చెప్తాను. మనము మూడు వేల క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దం అంటే ఇవి రెండు వేలు, అవి మూడు వేలు, ఐదు వేల ఏళ్ల కిందనే ఈ మనుషులకి పశువుల నుంచి పాలెట్లా తీయాలో నేర్పినాం, పశువుల నుంచి వచ్చే ఎరువు ద్వారా పంట పండించుకోవాలో నేర్పినాం. వ్యవసాయాన్ని, పాడి పంటని ఈ మొత్తం మానవ సమాజానికి అందించినటువంటి గొప్ప జాతిగా యాదవులం ఉన్న మనం ఇవాళ యాడున్నామో, వేదిక ఉన్నానో, మనుషులున్నారో మాట మార్చి మాట్లాడుకోవద్దు. ఇంతకుముందు చెప్పారు నియతి గల జాతి అని, మాట తప్పని జాతి అని. ఒకనాడు దేవగిరి రాజ్యాన్ని వెళ్ళాం, ఒకనాడు కాకతీయ రాజ్యాన్ని వెళ్ళాం. ఇవాళ మొన్న అయితే ఇద్దరం, ఇవాళ పట్టుమని ఐదుగురం లేం. ఇదేనా ఐకమత్యానికి చిహ్నం? కాదు. మన ఐకమత్యం ద్వారా రానున్న రోజులలో వందల ఏళ్ల కింద ఏళ్ల దేవగిరిని, వందల ఏళ్ల కింద ఏళ్ల కాకతీయ రాజ్యాన్ని, రేపటి హైదరాబాద్ దక్కన్ పీఠభూమిని పాలించడానికి యోధులు ఎంతమందో చేయవుతుంది. దానికి సిద్ధం కావాలి. ఈ సదరు ఉద్దేశం మన గత చరిత్రని, వర్తమానాన్ని, భవిష్యత్ ఐకమత్యాన్ని కూడా చిహ్నంగా తీసుకోవడం కోసమే ఈ సదరు యొక్క ఉద్దేశం. యాదవుల చరిత్రలో ఎవరు గుర్తించాలి? గౌరవ కేసీఆర్ ఒక్కరే యాదవులు జాతి రత్నాలు చెప్పిండు. ఏ ఎవరైనా చెప్పిర్రా? ఎవరి మీటింగ్ కాడికి వాళ్ళు పోతే ఆ కులం గొప్ప చెప్తారు, ఎవరి మీటింగ్ కాడికి పోతే వాళ్ళు చెప్తారు. కానీ మన మీటింగ్ కాడికి వచ్చి చెప్పలే. అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. మొత్తం దేశంలో ఉన్నటువంటి ముప్పై రెండు ఛానళ్ళు, రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఛానళ్ళు లైవ్ చూపించినటువంటి దాంట్లో మన గురించి గొప్పగా చెప్పిండు. చెప్పిండా లేదా? అట్లాంటి మనకు నియది గల జాతి తిన్నరేవు మర్మం నిజమా? కాబట్టి పోయినసారి ఎన్నికలలో అండగా నిలబడి సాయి చంద్ ఇంతకుముందు చెప్పిండు. ముప్పై తారీఖు అక్టోబర్ నెలలో గజ్వేల్ మీటింగ్ పెట్టి చెప్పినాం. కేసీఆర్ గారు కూడా నీతి తప్పలే. ఈ నీతి గల జాతికి నేను నీతి తప్పొద్దని మనకు మంత్రి పదవి ఇచ్చిండు. గజ్వేల్ నియోజకవర్గంలో రెండు జడ్పీటీసీలు ఇచ్చిండు. ఇచ్చిండు అయ్యా? ఏ మనది నియతి గల జాతి, ఆయన కూడా నియతిగా మనకు మార్చి నిలబెట్టుకున్నాడు. కాబట్టి భవిష్యత్తులో కూడా మనకు అండా నిలబెట్టేళ్ళకి మనం అండ నిలబెట్టాలి. మనకు అండా నిలబెట్టి నిలబెడితే మనం కూడా ఎండ కట్టాలి. ఇదే మన నియతి. యాదవుల ఐక్యత, జై యాదవ్. మీరు అనేదాకా కూర్చున్నారు. జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్. యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. జై బోలో శ్రీకృష్ణ భగవాన్ కి, కొమరల్లి మల్లన్న కి, కొమరల్లి మల్లన్న కి, యాదవుల ఐక్యత. Thank you.
Srihari జోష్ చూసినారే ఎట్లున్నది? ఎందుకంటే ఉద్యమాలలో పనిచేసింది కాబట్టి యాదవులను ఇంకా ముందుకు తీసుకోవాలి. ఇప్పుడు సాయి చంద్ అన్న కూడా ఒక మంచి పాట పాడతాడు, మందంటే పోతుండే ఏలమని.